మీకు భరోసాగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది. అయితే రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక సంఘాలు ఉన్నాయి, కానీ బీజేఎంఎస్ యొక్క ప్రత్యేకత మన నేషనల్ ప్రెసిడెంట్ గారు నేరుగా ప్రభుత్వంతో మాట్లాడేటువంటి ఒక మహానాయకుడు ప్రకాష్ రంగారి యొక్క నాయకత్వంలో మనందరం కూడా ముందుకు వెళ్ళాలనేది ఈరోజు ప్రత్యేక ఆహ్వానంగా పలుకుతున్నాం. ఎవరైతే బీజేఎంఎస్లో చేరి బీజేఎంఎస్ యొక్క సభ్యత్వంలో చేరి ఉంటారో వారందరికీ కూడా మేమందరం భరోసాగా ఉంటామని, ఆయా జిల్లాల యొక్క ప్రతి ఒక్కరూ కూడా మీకు అందుబాటులో ఉంటారని అధ్యక్షుల వారిని మీ ముందు నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే బీజేఎంఎస్లో ఉంటారో వారందరికీ కూడా మీకు కావలసిన ప్రతి అవసరతను మేము నెరవేరుస్తామనే మాట ఈరోజు చెప్పడం జరుగుతుంది. బీజేఎంఎస్ అంటే ప్రతి కార్మికుడికి, ప్రతి పేదవానికి, ప్రతి సమస్య ఉన్నవారికి తోడుగా ఉంటుందని ఈరోజు మీకు భరోసాగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే బీజేఎంఎస్లో ఉంటారో వారందరికీ కూడా కొన్ని కలిగేటువంటి లాభాలు మా స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పమని ఈరోజు వివరించడం జరిగింది. ఏమిటంటే ఎవరైతే బీజేఎంఎస్లో చేరుతారో వారికి ఇన్సూరెన్స్ మేము ఉచితంగా చేపిస్తాం. అదే కాకుండా ఎవరైతే బీజేఎంఎస్లో చేరతారో వారికి ఎవరైతే గృహాలు లేకుండా సొంత ఇంటి గృహం యొక్క నిర్మాణ అవకాశం లేకుండా ఉన్నారో, ఎవరైతే సొంత ఇంటి యొక్క అవకాశం లేకుండా ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి ప్రత్యేకంగా వారికి మేము నిర్మాణం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే కార్మికులటువంటి నా సోదర సోదరిమణులకి, అక్క చెల్లెమ్మలకి ఒక భరోసా ఏంటంటే కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి అర్హులైన మహిళలకు, అర్హులైన మా అక్క చెల్లెమ్మలకు, మా ఆడపడుచులకు 1,00,000 నుంచి 10 లక్షల వరకు, మరొకసారి చెప్తున్నా, 1,00,000 నుంచి 10 లక్షల వరకు వారికి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ చేతి వృత్తులు కానీ చేసుకోవడానికి బీజేఎంఎస్ నుంచి మేము ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామని మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ తల్లి మధుసూదన్ రావు యొక్క ఆదేశాల మేరకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమానికి మాకందరికీ తోడ్పాటు ఇచ్చినటువంటి మా యొక్క ప్రింట్ అండ్ పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి. నా పేరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంచెం ముందే
టైంలో ఇవ్వాలని అనుకుంటున్నారు మొత్తం అందరూ. ఈ మీడియా మిత్రులందరికీ పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు కోరుతూ నమస్కారం చెప్తున్నాను.
మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై!
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.